బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తూర్పు గోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో దారుణం చోటు చేసుకుంది. ఇద్దరు యువకులు రాత్రి పోలీసుల మీద దాడి చేశారు. దాడి చేసిన యువకుల కోసం పోలీసులు గాలిస్తూ ఉన్నారు. పోలీసులు దాడి చేసిన వారిపై గతంలో కూడా కేసులు ఉన్నాయని పోలీసుల విచారణలో తేలింది. ఈ ఘటనపై కేసు నమోదు చేసినట్లు సిఐ శివ గణేష్ విమర్శించారు. హరీష్, సూర్యలనే యువకులు పోలీసులపై దాడి చేసినట్లు పోలీసులు గుర్తించారు. ఇక పోలీసులపై దాడి చేసిన సంఘటనపై రాజమండ్రి మాజీ ఎంపీ భరత్ స్పందించారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయని ఆయన తెలిపారు. కొంతమంది ఏకంగా పోలీసులపైనే దాడి చేయడం దారుణమని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇక ఇందుకు సంబంధించి మరింత సమాచారం.
భయ్యా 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 భయ్యా, మనోడికి బ్లడ్ వచ్చేస్తుందా చూడు భయ్యా నువ్వు. భయ్యా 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 ఆగండి భయ్యా, బ్లడ్ వచ్చేస్తుంది మీకు. మీకు బుర్ర పని చేస్తుందా లేదా? ఆగండి, బ్లడ్ వచ్చేస్తుంది, ఒకసారి ఆగండి. నువ్వు పక్కన కూర్చో. అయ్య బాబోయ్.
హరీష్ రాదు, రేపు పొద్దున్న చూద్దాం. సార్ సార్, ఆగున్న వాళ్ళని ఎర్రి పుగ్గులు చేస్తారు పోలీసులు. మీరు మీ ప్రూఫ్లు తీయండి.
భయ్యా భయ్యా, గొడవ తర్వాత పడవచ్చు, మనోడికి బ్లడ్ వచ్చేస్తుంది.
మనోడు బీర్ బాటిల్ కొట్టేసుకున్నాడు.
ఆగండి భయ్యా, ఒకసారి ఎలాగ ఎలాగ ఎలాగా మనోడికి బ్లడ్ వస్తుందా చూడవా?
ఏ బీర్ బాటిల్? ఏ బీర్ బాటిల్? నువ్వెందుకు కొట్టుకున్నావు మరి?
రాజమహేంద్రవరంలో రక్షక భటులకి రక్షణ కరువైంది. నిన్న రాత్రి ఆదివారం రోజు రాత్రి రాజమహేంద్రవరం మెయిన్ రోడ్లో కోటిపల్లి బస్ స్టాండ్ దగ్గర నుంచి ఆ మెయిన్ రోడ్ ప్రాంతంలో సుమారుగా ఒక 6-7 మంది మందుబాబులు కూడా కాదు వీళ్ళంతా కూడా ఒక బ్లేడ్ బ్యాచ్కి సంబంధించి కుర్రోళ్ళు వీరంగం చేస్తూ ఉన్నారు. డైరెక్ట్గా పోలీసులను అటాక్ చేస్తూ ఉన్నారు. అంటే ఇవాళ రాజమహేంద్రవరంలో పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయో ఒక్కసారి ప్రజలు గమనించమని కోరుతాం. ఆఖరికి రక్షక భటులకే రక్షణ లేకపోతే సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి అని అడుగుతున్నా. ఇదా మీరు రాజమహేంద్రవరంలో పరిస్థితులు ఈ రకంగా, ఈ కూటమి ప్రభుత్వంలో ఈ రకంగా ఉన్నాయి. ఇక్కడ స్థానికంగానే ఎమ్మెల్యేలే భూ సెటిల్మెంట్లు వాళ్ళ తాలూకా వాళ్ళందరూ కూడా భూ సెటిల్మెంట్లు చేసి మీ ఛానల్స్లోనే TV5లోనే నేరుగా వచ్చేస్తూ ఉన్నాయి. అంటే వాళ్ళకే విసుకొస్తూ ఉంది. అంటే ఇంత దారుణంగా యథేచ్ఛగా భూ సెటిల్మెంట్లు చేస్తూ ఈ కుర్రోళ్ళందరూ కూడా పిచ్చి పిచ్చిగా వ్యవహారం చేస్తూ ఉంటే ఈయన ఈవీఎం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉంటాడు, నేను బ్లేడ్ బ్యాచ్ని గంజాయి బ్యాచ్ని వీళ్ళందరినీ అరికడతానని ముందర చెప్తా ఉన్నాడు అనమాట. అంటే వీళ్ళంతా ఉన్నారు అంటే నేను అరికడుతున్నానని చెప్పుకునే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. అంటే ఇప్పుడు నేను అడుగుతా ఉన్నా, ఇదే ఈవీఎం ఎమ్మెల్యే వెనకాల తిరిగే వాళ్ళంతా ఎవరు అని అడుగుతున్నా. ఈ భూ సెటిల్మెంట్లు కాదా ఊర్లో జరిగేవి? ఇక్కడ స్థానికంగా కుమారి థియేటర్ దగ్గర ఆ ఏరియాలో ఒక వైశ్యులు
ఇక ఇందుకు సంబంధించి మరింత సమాచారం ఫోన్ లైన్ లో మా రాజమండ్రి ప్రతినిధి రాజు అందిస్తారు.
లావణ్య, రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఈ మద్యం అమ్మకాలు చాలా విపరీతంగా జరుగుతున్నాయి. ప్రభుత్వం నిర్ణయించిన షాపులే కాకుండా బెల్ట్ షాపులు ఎక్కడ పడితే అక్కడ చాలా ఎక్కువగా ఉన్నాయి. వందలాది బెల్ట్ షాపులలో మద్యం అమ్ముతూ ఉన్నారు. దీంతో గత రాత్రి రాజమండ్రి 2 టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో నైట్ రౌండ్స్ తిరుగుతున్నటువంటి కానిస్టేబుల్ ఒక పాన్ షాప్ దగ్గర ఉన్న కుర్రోళ్ళని చూసి మీరు ఎందుకు ఈ టైం వరకు ఇక్కడ ఉన్నారు, ఇంకా షాప్ ఎందుకు కట్టలేదని అడిగితే అక్కడ మధ్య మధ్యలో ఉన్న కుర్రోళ్ళు వాళ్ళ మీద తిరగబడి పోలీసుల మీద దాడి చేయడానికి ప్రయత్నం చేశారు. దీని మీద పోలీస్ కేసు కూడా నమోదైంది. అందులో ఒక ఇద్దరు యువకుల్ని 2 టౌన్ పోలీసులు ఆల్రెడీ అదుపులో తీసుకున్నారు. లావణ్య,
రాజుగారు, అంటే కొంతమంది ఏకంగా పోలీసులపై దాడి చేయడం దారుణం అని కూడా అంటే తెలుస్తా ఉంది. అయితే దీనిపై పోలీసులు గాని స్పందన ఎలా ఉంది పోలీసుల నుంచి?
దీని మీద ఈ విషయాన్ని మాత్రం పోలీసులు చాలా సీరియస్ గా తీసుకున్నారు. ఎందుకంటే గతంలో ఒక వైసీపీ ప్రభుత్వం ప్రారంభ సమయంలో బ్లేడ్ బ్యాచ్లు రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో చాలా హల్చల్ చేశాయి. ఆ సమయంలో ఎస్పీని కూడా అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మార్చడం జరిగింది. దాంతో ఒక యంగ్ ఎస్పీని ఇక్కడ రాజమండ్రిలో అపాయింట్ చేసినప్పుడు సుధీర్ కుమార్ రెడ్డి అనే ఐపీఎస్ అధికారి ఈ బ్లేడ్ బ్యాచ్ల మీద ఉక్కుపాదం మోపి మొత్తం దాంట్లో సుమారు ఒక 40 మంది పైగా యువకుల్ని అరెస్ట్ చేసి జైలుకి పంపించడం జరిగింది. తర్వాత వాళ్ళకి సపోర్ట్ చేస్తున్న రాజకీయ నాయకులకు కూడా ఆయన అప్పట్లో చాలా సీరియస్ వార్నింగ్ ఇవ్వడం తోటి బ్లేడ్ బ్యాచ్ల హవా చాలా వరకు తగ్గిపోయిందనే చెప్పాలి రాజమండ్రిలో. మళ్ళీ ఈ మధ్య కాలంలో ఈ అల్లరి చిల్లరగా తిరిగే యువత ఈ మద్యానికి లేదంటే గంజాయికి ఇలాంటివి సేవించి రాజమండ్రిలో మళ్ళీ భయానకమైన పరిస్థితులు సృష్టించే రీతిగా ముందుకెళ్తున్నారు. రాజకీయ నాయకులు కూడా వీళ్ళకి అండదండలు ఉన్నాయని చెప్పేసి మనకున్న సమాచారం. అయితే పోలీసులు మాత్రం దీన్ని సీరియస్ గా తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీ అయినటువంటి వైసీపీ సంబంధించి మాజీ పార్లమెంటు సభ్యులు మార్గాని భరత్రామ్ కూడా దీన్ని తీవ్రంగా ఖండించారు. మా ప్రభుత్వంలో బ్లేడ్ మ్యాచ్లని ఉక్కుపాదంతో అణిచివేశాము, కానీ టీడీపీ ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం మాత్రం ఈ అల్లరి మొక్కలు ఆగడాలను మాత్రం అరికట్టలేకపోతున్నారు. ఎందుకంటే రాజకీయ నాయకులు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి పోలీసులు కూడా వారి మీద కఠినమైన చర్యలు ఏం తీసుకుంటలేదని చెప్పేసి చెప్తున్నారు. అయితే మాత్రం పోలీసులు మాత్రం దీన్ని ఖండిస్తున్నారు. ఖచ్చితంగా మేము ఇలాంటి వాటిని సహించేది లేదని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఆల్రెడీ పోలీసుల మీద దాడి చేసిన యువకుల మీద ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయడం జరిగింది. ఇద్దరిని అదుపులో తీసుకుని వాళ్ళని పోలీసులు తమదైన శైలిలో విచారించి ప్రస్తుతం స్టేషన్ లోనే ఉన్నారు వాళ్ళు. వారిని త్వరలో ఇవాళ కానీ రేపు కానీ కోర్టుకు హాజరుపరిచే అవకాశం ఉంది Lavanya.
Right, thank you Raju.
Thank you.